యోహాను సువార్త
యోహాను సువార్త పదవ అధ్యాయము
ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనం నుండి
నలభై ఒకటవ వచనం నుండి
యాభైవ వచనము వరకు.
యాభై వచనం వరకు.
కాబట్టి నేను
కాబట్టి నేను
నేను
పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని
కా- పరలోకము నుండి దిగి వచ్చిన
దిగివచ్చిన ఆహారం
ఆయన
ఆహారమని
అని అని
చెప్పినందున
ఆయన చెప్పినందున
చెప్పినందున
యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు,
యూదులు ఆయన గూర్చి సనుగు గూర్చుచు,
నేను గుర్తు కొంచెం
ఈయన యోసేపు కుమారుడైన
ఈయన యోసేపు కుమారుడైన
నేను చెప్పుకున్నాను
యేసు కాడా?
యేసు కాడా?
యేసుకాడా?
ఈయన తల్లిదండ్రులను
ఈ తల్లిదండ్రులు మరియు
ఈయన తల్లిదండ్రులు మనం ఎరుగవా?
మనమెరుగుదుము కాదా కదా
మేము ఎరుగుదను కాదా
మనం ఎరుగము కదా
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 నేను పరలోకము నుండి దిగివచ్చి ఉన్నానని
నేను పరలోకం నుండి దిగి వచ్చానని
నుండి దిగివచ్చి ఉన్నానని
ఈయన ఎలాగు చెప్పుచున్నాడనిరి.
ఇలా ఎలాగూ చెప్తున్నానని అనుకుంది.
నేను
అందుకు యేసు, మీలో మీరు సనుగుకొనకుడి,
అందుకే యేసు,
మీలో మీరు సనుగుకొనకుడి.
మీలో మీరు సరుకుని
నన్ను పంపిన తండ్రి
నన్ను పంపిన తండ్రి
అని పంపిన తండ్రి
వానిని ఆకర్షించితేనే గాని
వారిని ఆకర్షించితే గాని నేను
వారిని ఆకర్షించితే కానీ
ఎవడునూ
యెహోవాను
ఎవడును
నా యొద్దకు రాలేడు.
ఆయన ఎద్దుకు రాలేడు.
నా యొద్దకు రాలేడు.
అంత్యదినమున
అంతే దేవునా
అంత్యదినమున
నేను వానిని లేపుదును.
నేను వానిని లేపుదును.
మనం లేపును.
వారందరును
వారందరూ
వారందరూ
దేవుని చేత బోధింపబడుదురు అని
దేవుని చేత బోధింపబడని
బోధింపబడుదురని
ప్రవక్తల లేఖనములలో
ప్రవక్తల లేఖనంలో
ప్రవక్తల లేఖనములలో
వ్రాయబడి ఉన్నది గనుక
రాయబడి గనుక
వ్రాయబడి ఉంది కనుక
తండ్రి వలన విని
తండ్రి వలన విని
వాళ్ళు విని
నేర్చుకొనిన
నేర్చుకున్న
నేర్చుకున్న
ప్రతివాడును
ప్రతి వాడును
వారు
నా యొద్దకు వచ్చును.
నా యొద్దకు వచ్చును.
ముందుకు వచ్చును.
దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి
వచ్చినవాడు తప్ప
వచ్చిన వాడు తప్ప
వచ్చిన వారు తప్ప
మరి ఎవడును
మరి ఎవడును
మరి ఎవరు
తండ్రిని చూచి ఉండలేదు.
తండ్రిని చూచి ఉండలేదు.
తండ్రిని చూచి ఉండలేదు.
ఈయనే తండ్రిని చూచియున్నవాడు.
ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు.
ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు.
విశ్వసించువాడే
విశ్వసించేవాడే
విశ్వసించువారే
నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం గలవాడు.
నిత్య జీవం గలవారు.
జీవాహారము నేనే.
వివాహం నేనే.
జీవాహారమునే.
మీ పితరులు
మీ పితరులు
పీతలు
అరణ్యములో మన్నాను తినినను
అరణ్యంలో మన్నా తినినను
అరణ్యంలో మన్నాంతి
చనిపోయిరి.
చనిపోయి
చనిపోయిరి.
దీనిని తినువాడు
దీన్ని తినవారు
తినేవాడు కాకుండానట్లు
చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
చావకుండునట్లు
పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం ఇదే.
నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.